సో మీరు ఇట్లా మార్చుకోవడానికి ఏం బాగా హెల్ప్ అయింది మీకు? అంటే మీ లైఫ్ స్టైల్ని ఇలా చేసుకోవడానికి ఏ రకంగా హెల్ప్ అయింది అనేది?
హెల్ప్ అంటే అదే ఫస్ట్ అసలు నేను ఇది స్టార్ట్ చేసింది hundred and two kgs weight ఎక్కువ ఉన్నానని స్టార్ట్ చేశాను. బట్ గ్రాడ్యువల్గా సంవత్సరాలు గడిచే గడిచే కొద్దీ ఏమవుతుందంటే బాడీలో అదే ఇప్పుడు మనం అనుకున్నాం కదా, మన స్కిన్ గ్లో కానీ, ప్లస్ మన యాక్టివ్నెస్ కానీ, ప్లస్ ఇంకా ఇతరత్ర మన హెయిర్ ఫాల్ కానీ, హెయిర్ గ్రోత్ కానీ, ప్లస్ ఫేస్లో గ్లో కానీ, ఇవన్నీ అబ్జర్వ్ చేస్తూ పోయేటప్పటికి ఇది డ్యూ టు Herbalife అనే కాదు, రెండు బోత్. అంటే నేను అనేది చాలామందికి రాంగ్ కాన్సెప్ట్ ఎక్కడ వస్తుందంటే Herbalife వాడుకుంటే అన్నీ అన్నీ సరిపోతుంది అనుకుంటారు. అలా కాదు, Herbalife వాడాలి ప్లస్ లైఫ్ స్టైల్ మారాలి. లైఫ్ అన్నీ లైఫ్ స్టైల్ అంటే ఇప్పుడు నా లైఫ్ స్టైల్ ఎలా ఉన్న ఉంటుందంటే నేను నైన్కి ఎటువంటి పరిస్థితుల్లో బ్రేక్ఫాస్ట్ అంటే Herbalife తీసుకుంటాను.
ఎక్సర్సైజ్ చేయాలి, ప్రాపర్ వాటర్ తాగాలి, స్లీప్ కరెక్ట్గా ఉండాలి. Herbalife షేక్ తీసుకుంటారు.
Nine twelve before twelve thirty ఎటువంటి పరిస్థితుల్లో లంచ్ చేసేస్తాను. ఈవినింగ్ స్నాక్స్ ఏదో సమ్ కొద్దిగా స్నాక్స్ అంటే I mean బజ్జీలు బొండాలు ఇట్లాంటివి కాదు, ఓన్లీ ఏదో ఫ్రూట్, లేదంటే ఒక కప్పు టీ కానీ, టీ కాఫీ అసలు తాగకూడదని మన వాళ్ళు అంటారు, but in some cases. Evening ఏంటంటే బిఫోర్ సెవెన్ ఫుడ్ తీసుకుంటాం, పెందలాడి నిద్రపోతాం. నైన్ ఓ క్లాక్ బిఫోర్ నిద్రపోతాం. నైన్ నైన్ అరౌండ్ నైన్ ఒక పది నిమిషాలు అటు ఇటుగా. మెయిన్ ఏంటంటే ఈ నిద్ర నిద్ర ఫుడ్ ఈ రెండు కరెక్ట్గా కోఆర్డినేట్ చేసుకుంటా Herbalife తీసుకుంటా ఉంటే లైఫ్ బాగుంటుంది.